కొల్లాపూర్ నియోజకవర్గం పెద్దకొత్తపల్లి మండలం నాయనోన్పల్లి శ్రీ బంగారు తల్లి మైసమ్మ తల్లి దేవత ఆలయం చుట్టూ వసతులు కల్పించాలని భక్తుల విజ్ఞప్తి.
మట్టి రోడ్లో కాళ్ళకు రాళ్ళు గుచ్చుకుంటున్నాయి. అమ్మవారి చుట్టూ సీసీ వేసి భక్తులకు సౌకర్యం కల్పించాల్సింది పోయి చేయక ఏర్పాట్లు చేయకపోవడం దురదృష్టకరం. గుడి నిర్మించారు, అక్కడ ఉన్న ఏర్పాట్లు మాత్రం ఏమీ లేవు భక్తుల కోసం.
పాలక వర్గాలు దీనిపై దృష్టి సారించాలని భక్తుల కోరిక.
ఇక్కడ చూడండి, చిన్నపిల్లల తల్లులు చేస్తున్నారు.
వారికి అనుగుణంగా ఏర్పాట్లు చేయాలని కూడా భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఆ రాళ్ళలో నడుస్తూ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. కనీసం గుడి చుట్టూ అన్న సీసీ వేసి నీట్గా ఏర్పాట్లు చేయాలని. ఇక్కడ చూడండి, మొత్తం నీరు, వరద నీరు కథా కార్ఖాన. ఇప్పటికైనా ఆలయ కమిటీ చైర్మన్ కానీ పాలక వర్గాలు కానీ మంచిగా ఏర్పాట్లు చేయాలని భక్తుల కోసం ఇక్కడ ఉన్న ప్రాంత భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.
గుడి లేకముందు తిరిగినాంలే, దగ్గరలో వచ్చినాం కానీ అప్పుడు టచ్ కూడా చేస్తున్నారు పోయి.
ఆలయ ముఖద్వారం ఆలయ ముఖద్వారం ఈ మధ్యలో ఖాళీ ప్లేస్ ఉంది. ఇక్కడ ఏర్పాట్లు సక్రమంగా లేవు. ఇప్పటికైనా ఓన్లీ డస్ట్ పోసింది తప్ప రాళ్ళు రాళ్ళు గుచ్చుకుంటున్నాయి జనాలకు, చిన్నపిల్ల తల్లులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పటికైనా పాలకవర్గం చైర్మన్ గారు వెంటనే దీన్ని గుడి చుట్టూ సీసీ వేసి వసతులు కల్పించాలని, టెంకాయ కొట్టుకోవడానికి కూడా ఏర్పాట్లు చేయాలని కూడా స్థానిక ప్రజలు, భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.